హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి సాదర స్వాగతం. మరి మన ఛానల్లోకి ఎన్నో ప్రతిరోజు చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. వీటిని మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. Please like, share and subscribe. ప్రియమైన సినిమా ప్రియులారా, మరి ఈరోజు మీరు ఓ మంచి కథను వినబోతున్నారు. ఇది కేవలం వినోదం కోసం కాదు, అది ఓ బోధన, ఒక ప్రేరణ, ఒక తాత్విక సందేశం. ఈరోజు మనం చూడబోయే జస్టిస్ చౌదరి ఈ చిత్రం కూడా అలాంటి దానిలో ఒకటి. ఈ కథలో న్యాయమూర్తిగా గౌరవం, తండ్రిగా బాధ్యత, పౌరుడిగా నిజాయితీ అన్నీ ఒకే వ్యక్తిలో ఎలా సమన్వయం అవుతాయో చూస్తారు. అది మనందరికీ ఒక అద్దం పట్టేలా ఉంటుంది. ఈ చిత్రాన్ని మీరు కూర్చొని చూస్తూ ఉండగానే ఒక ప్రక్క మన న్యాయ వ్యవస్థపై విశ్వాసం పుంజుకోగలుగుతారు, మరో ప్రక్క మన కుటుంబం, సంబంధాల విలువపై మరింత ప్రేమ పెరుగుతుంది. ఈ ప్రయాణంలో మీరంతా మాతో పాటు ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఒక గొప్ప కథను ప్రారంభించబోతున్నాం. ఇది కేవలం కథ కాదు, న్యాయం మార్గాన్ని చూపించే ఒక సంచలనం. ఇది జస్టిస్ చౌదరి అనే ఈ చక్కని చిత్రం 1982 సంవత్సరం నాటి సినిమా. 1982లో తెలుగు సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసిన ఓ మైథికల్ యాక్షన్ డ్రామా. న్యాయం ముందు ఎవరూ నిలబడలేరు అన్న నినాదంతో వెలుగులోకి వచ్చిన చిత్రం జస్టిస్ చౌదరి. కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో, టి త్రివిక్రమరావు గారి నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం నందమూరి తారక రామారావు గారు నటనలో ఒక అద్భుతమైన మైలురాయిగా నిలిచింది. ఈయన ఒకవైపు న్యాయమూర్తిగా నిఖార్సైన చౌదరి, మరోవైపు కుటుంబ బాధ్యతలు మోస్తూ ద్వంద్వ పాత్రలో చక్కటి సమతుల్యత చూపించే ఒక సామాన్యమైన మనిషి. ఇందులో శ్రీదేవి గారు తన యువ నాట్య పాత్రలో ఆకట్టుకుంటే, చక్రవర్తి గారి సంగీతం మనసును కదిలించేలా ఉంటుంది. ఈ సినిమాకు గొప్ప విజయాన్ని తెచ్చిన అంశాల్లో ఈ సంగీతం ఒక ప్రధానమైన భాగం. జస్టిస్ చౌదరి సినిమా ఆనాటి బాక్సాఫీస్ను షేక్ చేసిన సినిమాల్లో ఒకటి. బొబ్బిలి పులి తర్వాత సెకండ్ హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాగా నిలిచింది. ఇది ఆంతర్యంగా కూడా ప్రతిఫలించేలా ఉంది. ఎందుకంటే ఈ కథలో మనం చూడబోయేది కేవలం కోర్టు డ్రామా కాదు, సామాజిక బాధ్యత, కుటుంబ విలువలు, త్యాగం, ధైర్యం, న్యాయం అన్నదే ఇందులో ముడిపడి ఉన్న గొప్ప కథ. ఇంతగా ఆదరణ పొందిన ఈ చిత్రం తరువాత హిందీలో జస్టిస్ చౌదరి, తమిళంలో నీతి బతి, కన్నడలో అగ్ని పరీక్ష, మలయాళంలో జస్టిస్ రాజాగా పునర్నిర్మించబడింది. ఇది సినిమా స్ఫూర్తికి ఒక నీలిమాలిక గౌరవ సూచిక. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు విశేష గౌరవాలు చూద్దాం. జస్టిస్ చౌదరి 1982 సంవత్సరం నాటి ఈ సినిమా బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. ఆ సంవత్సరానికి అనగా 1982వ సంవత్సరానికి తెలుగు సినిమా రంగంలో బొబ్బిలి పులి తర్వాత రెండవ అత్యధిక కలెక్షన్స్ సాధించిన చిత్రం ఇదే. ఈ సినిమా కథ, దర్శకత్వం, సంగీతం, నటన ఈ రంగాల్లో విమర్శకుల ప్రశంసలు పొందింది. కానీ అధికారికంగా నంది లేదా కేంద్ర ఫిల్మ్ అవార్డులు ఈ చిత్రానికి లభించలేదు. ఈ చిత్ర నిర్మాణ నేపథ్య విశేషాలు. ఈ చిత్ర నిర్మాత టి త్రివిక్రమరావు గారు, దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు, బ్యానర్ విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్, కథ మరియు స్క్రీన్ ప్లే సత్యానంద్ గారు, సంభాషణలు పరుచూరి గోపాలకృష్ణ గారు, సంగీతం కె చక్రవర్తి గారు, గేయ రచయిత వేటూరి గారు. ఈ చిత్రంలోని సంగీతం మరియు పాటలు. ఈ చిత్రంలోని పాటలు అప్పట్లో చాలా జనప్రియంగా మారాయి. ముఖ్యంగా చట్టానికి న్యాయానికి అనే ఈ పాట, నీ తొలిచూపులోనే అనే పాట, ముద్దు మీద ముద్దు అనే పాట, చక్రవర్తి సంగీతం మరియు వేటూరి గీత రచన ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ చిత్రం గురించి కొన్ని తెలియని విషయాలు మరియు అరుదైన కొన్ని విశేషాలు తెలుసుకుందాం. Rare and unknown facts about this film. ఈ చిత్రం 4 భాషల్లో రీమేక్ అయింది. హిందీలో జస్టిస్ చౌదరిగాను, తమిళంలో నీతి బత్తిగాను, కన్నడలో అగ్ని పరీక్షగాను, మలయాళంలో జస్టిస్ రాజాగాను రీమేక్ అయింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేశారు. ఒకవైపు న్యాయమూర్తిగాను చౌదరిగాను, మరోవైపు యువకుడు రాముగాను నటించారు. శ్రీదేవి గారు తన కెరీర్లో ఇది ఒక ముఖ్యమైన తెలుగు చిత్రం. రేఖ పాత్రలో ఆమె తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ సినిమా విజయవంతమైన తరువాత ఎన్టీ రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశానికి ముందుగా మరింత మాస్ బేస్ను సంపాదించడానికి ఇది ప్రధానంగా దోహదపడింది.
వాణిజ్య విజయం, కమర్షియల్ హిట్. సినిమా విడుదలై చాలా తక్కువ సమయంలోనే బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు సాధించింది. 1982లో విడుదలైన బొబ్బిలి పులి తరువాత అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ఇదే. 150+ కేంద్రాల్లో 100 డేస్కు పైగా ఈ చిత్రం ప్రదర్శితమైంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రం పూర్తి కథ సంగ్రహం చూద్దాం. జస్టిస్ చౌదరి చిత్ర కథా సారాంశం. అడ్వకేట్ రాకేష్ కృష్ణ చౌదరి గారు న్యాయాన్ని జీవితంగా తీర్చుకునే ఒక అత్యున్నత న్యాయవాది. ఆయన ఒక హార్డ్ కోర్ క్రిమినల్ రంగారావుకు మరణాలు వేసి దానికి దూకుడు చూపిన నలుగురు పాత్రధారులు, అతడి బంధువులు, ఎమెట్రికల్ హ్యాడ్లర్ పాపారావు, అతని ఐనాలజిస్ట్ కైలాసం తదితరులు అతని కుటుంబాన్నిపై ధైర్యంగా దాడి చేస్తారు. చౌదరి గారు అనుకూలమైనటువంటి కుటుంబంతో జీవిస్తుంటారు. ఈయన హృదయపూర్వకమైన చక్కని భార్య జానకి, ఇన్స్పెక్టర్ కుమారుడు రాజేష్, లత కుమార్తె లక్ష్మి, రామ్ అనే యువకుడు మెకానిక్గా పనిచేస్తూ రేసింగ్ రంగంలో అద్భుత ప్రతిభ కనపరిచినప్పుడు అతను కైలాసం కుమార్తె రేఖను ప్రేమిస్తాడు. పాపారావు కైలాసం జంట రామును తన చేతిలోకి తీసుకుని అనేక టాస్క్లు ఇవ్వడం మొదలు పెడతారు. అవి నాటి అడ్డంకులను ప్రభావితం చేయడానికి. ఇదే సమయంలో చౌదరి హైకోర్టు సీన్ జస్టిస్గా ప్రమోషన్ పొందుతారు. అది వారి ప్లాన్ను మరింత బలంగా మార్చుతుంది. గోపాల్ అనే ఓ నీచ చరిత్రవాడిని లక్ష్మిని వివాహం చేసేందుకు ప్రణాళిక వేసి ప్రయత్నిస్తాడు. కానీ చౌదరి భార్యను కాపాడతారు. ఒకరోజు రేఖ రామును క్రిమినల్గా ప్రకటించి అతని పేరును పాడు చేస్తుందనే మిస్అండర్స్టాండింగ్ రామును కోపంలో ముంచేసి చౌదరి గారిని అవమానించాలని ప్రేరేపిస్తుంది. కానీ రాము ఈ క్రూరత వెనుక తల్లి రాధ గురించి, ఆమె జైలులో ఉండటం వెనుక నిజానిజాలు తెలిసినప్పుడు అతను ఈ విషయాన్ని తెలుపుతాడు. కైలాసం రాముని చౌదరి సంతానంగా లెక్కించి అతని నమ్మకాన్ని పంచి రామును వినయపూర్వకంగా చౌదరిగా నటించమని ఒప్పిస్తాడు. దీని ద్వారా రాము అన్యాయంగా రాజేష్ను ఫ్రేమ్ చేసి ఆయనను కోర్టులో హాజరుపరుస్తాడు. ఆఖరికి చౌదరి గారు తన కుమారుడిని శిక్ష విధించే పరిణామం వచ్చి ఈ ఉదంతం అక్కడ ఉన్న వారందరికీ షాక్ కలిగిస్తుంది. చౌదరి గారు ఈ ఇబ్బందిని గమనించి ఆయన రాధను రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు. రాధ ప్రేమలో ఉన్న ప్రణయించబోతున్నప్పుడు ఓ విధంగా రాధ ఏదో కారణంగా అతని నుండి తప్పుకుపోవాలని ప్రయత్నిస్తుంది. చివరగా రాధ జైలులో ఆటంకాలతో జీవిస్తూ చౌదరి గారిపై ఉన్న అనుమానాలను తీసివేసి ఆయనను అర్థం చేసుకుంటుంది. పాపారావు, కైలాసం దుండగులు ఆ చివరి దశలో చౌదరి కుటుంబానికి హాని చేయాలని ప్రయత్నిస్తారు. కానీ వారి ప్లాన్ను చౌదరి మరియు రాము కలిసి పనిచేసి దానిని పాడు చేస్తారు. రెండు భాగాల్లో భిన్న పాత్రల ప్రతిఫలాలకు సంబంధించిన న్యాయ కుటుంబ భావోద్వేగ తత్వం ఇక్కడ ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ చిత్రంలోని సన్నివేశాలను చూద్దాం. మొదటి సన్నివేశం, న్యాయమూర్తి ధర్మవేత్త. స్థలం కోర్ట్ రూమ్. సన్నివేశం, న్యాయమూర్తి చౌదరి కఠినమైన నేరస్తుడు రంగారావుకు ఉరిశిక్ష విధిస్తూ న్యాయ వ్యవస్థ పట్ల తన గాఢ నిబద్ధతను చూపిస్తాడు. ఇక్కడి డైలాగ్, న్యాయం విలువ కోల్పోతే సమాజం చీకట్లో మునిగిపోతుంది. రెండవ సన్నివేశం, ప్రతీకారానికి పునాది. స్థలం రంగారావు గారి ఇంట్లో. సన్నివేశం, రంగారావు మరణానికి కాస్త ముందే అతని అనుయాయి పాపారావు తన అన్నకి జరిగిన విషయాన్ని ప్రతీకారంగా తీసుకుని చౌదరిపై పగ పెంచుకుంటాడు. ఇక్కడి డైలాగ్, అన్న చావుకి కారణమైన వాడిని చంపేదాకా నాకు నిద్ర లేదు. మూడవ సన్నివేశం, రాము ప్రవేశం. స్థలం మెకానిక్ షాపు. సన్నివేశం, చౌదరికి ప్రతిరూపంగా ఉండే రాము ఒక మెకానిక్గా యువతకు ఆదర్శంగా ఎదుగుతాడు. రేసుల్లో గెలుస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తాడు. ఇక్కడి డైలాగ్, జీవితంలో వేగమే కాదు గమ్యం కూడా ముఖ్యం. నాలుగవ సన్నివేశం, ప్రేమ వికాసం. స్థలం రేసింగ్ ట్రాక్. సన్నివేశం, రాము కైలాసం కుమార్తె రేఖను ప్రేమిస్తాడు. రేఖ కూడా రాములోని స్ఫూర్తిని చూసి ఆకర్షితురాలవుతుంది. ఇక్కడి డైలాగ్, నీ యొక్క వేదనల వెనుక ఉన్న నిజాయితీయే నాకు నచ్చింది రాము. ఐదవ సన్నివేశం, చౌదరి ప్రమోషన్. స్థలం హైకోర్టు. సన్నివేశం, చౌదరి భారతదేశపు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడతారు. ఇది విరోధులకు బాధాకరంగా అనిపిస్తుంది. ఇక్కడి డైలాగ్, చట్టం ఎదురు నిలిచిన ప్రతి నీతిపరుడు చెంతను అది నిలుస్తుంది. ఆరవ సన్నివేశం, లక్ష్మి పెళ్లి కుట్ర. స్థలం చౌదరి ఇంటి వాతావరణం. సన్నివేశం, విరోధులు గోపాల్ అనే గుణపాటిగా లక్ష్మిని పెళ్లి చేసే విధంగా పన్నాగం పన్ని చూపిస్తారు. ఇక్కడ డైలాగ్, ఆమె మోగ అయినా ఆమె పట్ల న్యాయం మోగ కాదు. ఏడవ సన్నివేశం, రాము మోసపోతాడు. స్థలం పార్కు. సన్నివేశం, కైలాసం రాముని మాయమాటలతో మోసం చేసి అతనితో చౌదరి పేరుతో తప్పులు చేయిస్తాడు. డైలాగ్, తండ్రిని తిడతావా, నిజాన్ని మర్చిపోవడం నాకు రాదు. ఎనిమిదవ సన్నివేశం, రాజేష్ దోషిగా మారడం. స్థలం కోర్టు. సన్నివేశం, రాము చౌదరి వేషంలో రాజేష్ను తప్పుగా ఫ్రేమ్ చేస్తాడు. చౌదరి తన కుమారుడిని శిక్షించాల్సిన పరిస్థితి ఎదుర్కొంటాడు. డైలాగ్, న్యాయానికి తనయుడేనా అన్న వేర్పాటు ఉండదు. తొమ్మిదవ సన్నివేశం, రాధ తిరిగి రావడం. స్థలం జైలు వెలుపల. సన్నివేశం, చౌదరి తన ప్రేమ రాధను తిరిగి కలుస్తాడు. ఆమెను బలవంతంగా విడిచిపెట్టాల్సిన పరిస్థితి గతంలో ఎలా వచ్చిందో తెలుస్తుంది. ఇక్కడి డైలాగ్, నీ ప్రేమ కోసం నేను జీవితాన్నే విడిచాను, కానీ నీ న్యాయాన్ని మాత్రం కాదన్నా. కాదన్నా. 10వ సన్నివేశం, రాము మార్పు. స్థలం రాము ఇంటి ఆవరణ. సన్నివేశం, రాధ చెప్పిన నిజాలు విని రాము చౌదరిని తండ్రిగా అంగీకరిస్తాడు. తన తప్పులను స్వీకరిస్తాడు. డైలాగ్, తప్పు చేశాను కానీ తండ్రిని అవమానించాలనే ఉద్దేశం లేదు. 11వ సన్నివేశం, తుది పోరాటం. స్థలం పాపారావు డెన్. సన్నివేశం, చౌదరి రాము కలిసి పాపారావు బృందాన్ని ఎదుర్కొంటారు. చౌదరి కుటుంబాన్ని రక్షించేందుకు రాధ తన ప్రాణాల్ని అర్పిస్తుంది. ఇక్కడి డైలాగ్, న్యాయం కోసం కన్నతల్లి తన ప్రాణాలని సైతం త్యాగం చేస్తుంది. 12వ సన్నివేశం, సంపూర్ణ కలయిక. స్థలం కోర్టు ఆవరణ. అనంతరం రాము రేఖ వివాహ వేడుక. సన్నివేశం, రాము రేఖ వివాహం జరుగుతుంది. చౌదరి కుటుంబం తిరిగి కలుస్తుంది. న్యాయం గెలిచిన పండుగ వాతావరణం ఉంటుంది. డైలాగ్, న్యాయం గెలిచింది కానీ ప్రేమే నిజంగా పరమ గౌరవం తెస్తుంది. చిత్రం చెబుతున్న అంతర్లీన సందేశం, జస్టిస్ చౌదరి కథ కేవలం ఒక న్యాయమూర్తి ధైర్య గాథ మాత్రమే కాదు. ఇది మనిషి జీవితంలో నిజం, ధర్మం, త్యాగం, ప్రేమ, కుటుంబం అనే మానవీయ విలువల శక్తిని ప్రతిబింబించే ఒక భావోద్వేగ పూరిత యాత్ర. చౌదరి పాత్ర ద్వారా దర్శకుడు చూపించేది ఏమిటంటే, న్యాయం కఠినంగా ఉండాలి, కానీ అది మానవత్వంతో నిండి ఉండాలి.
నిజమైన న్యాయవాది తానే తన కుమారుడిపై శిక్ష విధించడానికైనా వెనుకడుగు వేయనివాడు. ఇది మనకు ఒక పెద్ద గుణపాఠం. మనలను ఎవరైనా కష్టం, బాధ కలిగించే నిర్ణయాలను తీసుకోవాల్సి వచ్చినా నిజానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదని. రాము మార్పు, రాధా త్యాగం మరియు చివరికి కుటుంబం మళ్ళీ ఏకమవడం, ఇవన్నీ కలిసి చీకటి ఎప్పుడూ ఉండదు, ధర్మమే చివరికి గెలుస్తుంది అనే శాశ్వత సత్యాన్ని మన ముందు ఉంచుతాయి. ఈ చిత్రంలో ఉన్న ఒక మూడు గొప్ప భావాలు: న్యాయం మౌలికంగా హృదయంతో ఉండాలి. ప్రేమ అంటే స్వార్థం కాదు, త్యాగం. పాపం చేసిన వాడికి మార్గదర్శకత ఇవ్వడమే నిజమైన శిక్ష. చివరి అభినందన. ఇంత గొప్ప ప్రయాణాన్ని ఈ చిత్రం ద్వారా మన హృదయాల్లోకి తెచ్చిన ఈ భావోద్వేగాన్ని మనము గుండెతో ఆస్వాదించాం. ఈ సినిమా మనకు చెప్పే మరిన్ని చక్కని సందేశపూరితమైన వాక్యాలు: నిజం కోసం పోరాడితే కష్టాలు ఉన్న విజయమే తుదిలో ఉంటుంది. ప్రియమైన వీక్షకులారా, మీ ఆదరణ, మీ ప్రేమే ఇటువంటి గొప్ప చిత్రాలకు ప్రాణవాయువు. ఇలాంటి అద్భుతమైన చిత్రాలు మీకు మరి ఒకసారి గుర్తుకు తెచ్చి ఈ సంక్షిప్త కథలు మీ ముందుకు తీసుకురావడం గర్వంగా భావిస్తున్నాం. మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు కూడా జీవితంలో ఎప్పుడు నిజాయితీని, ప్రేమను, ధర్మాన్ని నిలబెట్టుకుంటూ మరి చక్కని ఆదర్శప్రాయమైన జీవితాన్ని కొనసాగిస్తారని మరి ఆకాంక్షిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. ధన్యవాదాలు. Please like, share and subscribe. నమస్తే.